కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పనుంది. మనం చూసుకోవచ్చు, PM Kisan Samman Nidhi కింద 2000 రూపాయలను అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. మనం చూసుకోవచ్చు, 2018 ఆ సంవత్సరంలో అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆసరాగా అంటే రైతులకు పెట్టుబడి సాయం కింద అయితే సంవత్సరానికి 6,000 ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 అయితే రైతుల ఖాతాలో జమ చేస్తారు. ఇదే PM Kisan Samman Nidhi అన్నమాట. సో ఇప్పటి వరకు అయితే 19 విడతలుగా రైతుల ఖాతాలో 38,000 జమ చేశారు. జూన్ 20వ తేదీన అయితే 20వ విడత పీఎం కిసాన్ నిధులు విడుదల కానున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే దీనిపై అధికార ప్రకటన రానప్పటికీ కూడా జూన్ 20న దేశవ్యాప్తంగా ఉన్న రైతులకైతే PM Kisan Samman Nidhi నిధులు అయితే విడుదల చేయనున్నట్లయితే మనకు సమాచారం అవుతుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటి వరకు 18 విడతలుగా అయితే ఈ డబ్బులు అయితే వచ్చాయి. సంవత్సరానికి 3 సార్లు అంటే 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున 6,000 ఇస్తున్నారన్నమాట. అయితే మీకు PM Kisan సమ్మాన్ నిధులు రావాలంటే కంపల్సరీ రైతులు ఈ కేవైసీ చేసుకోవాలి. ఈ కేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఈ కేవైసీ ఇప్పటి వరకు కూడా చేసుకున్న రైతులు ఉంటే వెంటనే ఈ కేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా వారు కోరుతున్నారు. ఈ కేవైసీ చేసుకోవడం సింపుల్ అని చెప్పేసి కూడా వారు వివరిస్తున్నారు. PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళైతే అక్కడ మీ ఆధార్ నెంబర్ అలాగే మీ ఆధార్లో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీని ఎంటర్ చేస్తే మీ ఈకేవైసీ పూర్తవుతుందని చెప్తున్నారు. లేకపోతే మీ సేవా కేంద్రాల వద్ద వెళ్ళి కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఒకవేళ ఈకేవైసీ చేసుకున్నట్లయితే వారికి డబ్బులు అంటే ఈ 2,000 ఏవైతే ఉన్నాయో అవి డబ్బులు రావని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, PM Kisan 15వ విడత నుంచి కూడా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. సో అప్పటి నుంచి చేసుకునే వారికి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. ఈసారి కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి డబ్బులు ఖాతాలో జమ కావని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.